భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన భారాస ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు పత్రికా సమావేశంలో రాష్ట్ర నాయకులు సంజీవ నాయక్ పాల్గొని మాట్లాడారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఉన్నారా, ప్రజలను విచ్ఛిన్నం చేసేందుకు ఉన్నారా అని ప్రశ్నించారు. ప్రజా సమస్యలను వారు పట్టించుకోరా అని ప్రశ్నించారు. సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సస్యశ్యామలం చేయాలి అని భారాస అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది అని, ఇల్లందు నియోజకవర్గానికి సాగునీరు అందించే వరకు భారాస కృషి చేస్తుంది అని, పోరాటాలు చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తుందా లేదా ప్రజలు గమనించాలన్నారు. పదేళ్ల పాలనలో అనేక హామీలను తమ పార్టీ అమలు చేసిందన్నారు. ఇల్లందు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేసీఆర్ను విమర్శిస్తూ చేసిన ప్రదర్శన తీరును సంజీవ్ నాయక్ విమర్శించారు. ఈ సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు రంగనాథ్, అబ్దుల్ నబీ, వసంత్ కుమార్, సనా రాజేష్, లలిత్, యాకూబ్, ఇమ్రాన్, బండారి సీను తదితరులు పాల్గొన్నారు.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, జై తెలంగాణ, జై నాయకత్వం, వర్ధిల్లాలి KCR గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, సంజీవ్ గారి నాయకత్వం, సంజీవ్ గారి నాయకత్వం.
స్వాగతం, సుస్వాగతం. బీఆర్ఎస్ పార్టీ యాకయ్య గారు, ఉపేంద్ర గమనించాలి. మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కొద్దిగా మన హాల్ చిన్నగున్నది. KCR గారి నాయకత్వం వర్ధిల్లాలి, KCR గారి నాయకత్వం. ఈ ప్రెస్ మీట్ కు సంబంధించిన మన భద్రాద్రి కొత్తగూడెం సీతారామ ప్రాజెక్టు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు రావ నీళ్లు కావాలని దాని విషయంలో ఇప్పుడు మన అన్న ముఖ్య అతిథిగా మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు సంజీవన్న గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మాకు పంటలు అందాలనేసి మాకు మా తలాపులో ఉన్న నీళ్లు మా గిరిజన ఆదివాసీ గూడాలలో కూడా నీళ్లు తడవాలి, రెండు పంటలకు అవకాశం కావాలనేసి పోరాటం చేస్తా ఉన్నాం. అదే తరుణంలో మొన్న జరిగిన పూసుగూడెంలోనే మా రేగ కాంతారావు గారి అధ్యక్షులు, బీఆర్ఎస్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో కానీ, మళ్ళీ జరిగిన పూసుగూడెంలో మా రేగ కాంతారావు గారి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగిన నీళ్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామనేసి, ఆదివాసీ గిరిజన ప్రాంతాలకు నీళ్లు అందకపోతే.
ఈనాటి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నియోజకవర్గానికి సంజీవన్న గారిని మొన్న జరిగినటువంటి నియోజకవర్గ స్థాయి సమావేశంలో రాష్ట్ర నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో వారిని ఇక్కడికి ఆహ్వానించడం, అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ గారు కూడా సంజీవన్న గారిని ఆహ్వానించి ఈ నియోజకవర్గంలో మనందరితో పాటు కలిసి పనిచేస్తారని ఆహ్వానించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇవాళ పార్టీ కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో ఇలాంటి మారుమూల గిరిజన నియోజకవర్గంలో కష్టపడి పనిచేయడానికి కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ వచ్చినటువంటి సంజీవన్నకు ఈ నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా స్వాగతం సుస్వాగతం తెలియ తెలుపుతూ, కేవలం రావటమే కాదు, వచ్చిన తర్వాత ఎక్కడ ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా, వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఇబ్బంది కలిగినా నా వంతు సహాయంగా ఆర్థికంగా కూడా సహకారం చేస్తానని వారు ముందుకు రావటం పట్ల ఈ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నాయకత్వం జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలకు, తూటాలకు, లాఠీలకు బెదరకుండా అదరకుండా తెలంగాణ సాధించిన కుటుంబం ఈ నాయకత్వం, బీఆర్ఎస్ నాయకత్వం, KCR గారి నాయకత్వంలో టిఆర్ఎస్ పార్టీ. అలాంటి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత పదేళ్ళు మేము అధికారంలో ఉన్నా, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు అమలు అవుతా ఉన్నాయా లేవా? మరీ ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏం జరుగుతున్నది? ఈ మధ్యకాలంలో ఇల్లందు నియోజకవర్గం నుంచే KCR గారి శవయాత్ర కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు చేసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. నిజమే, ఆ శవయాత్ర చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు, ఈ జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులకు యావత్ ఖమ్మం జిల్లా ప్రజల నుంచి ఒక ప్రశ్న ఎదుర్కొన్నా. మీరు నిజంగా ప్రజలను, రైతులను బాగు చేయడం కోసమే ప్రజా ప్రతినిధులు అయినారా, లేదా ఈ ఖమ్మం జిల్లాలో ఉండబడిన ప్రజల మధ్యన చిచ్చు పెట్టడానికి, ఈ ఖమ్మం జిల్లా మధ్యన ప్రజల మధ్యన రైతుల మధ్యన పంచాయతీ పెట్టడానికి, లేదా మేము ముగ్గురం ఒకవైపు, ఈ ఖమ్మం జిల్లా ప్రజలందరూ ఒకవైపు, వాళ్ళ మేమా చూసుకుందామని సవాల్ విసరడానికి మంత్రులు అయిరా అనేది నా యొక్క ప్రశ్న. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, మీరు గమనించండి, ఇందాక మన మిత్రులందరూ చెప్పినారు, మా పార్టీ నాయకత్వం, జిల్లా నాయకులు రేఖాకాంతారి గారి నాయకత్వంలో పెద్ద ప్రోగ్రాం కూడా చేసినాం. సీతారామ ప్రాజెక్ట్ సంబంధించి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయాలి, తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరికీ లాభం జరగాలనే ఒక ఉద్దేశంతో ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టును రూపకల్పన చేసి రోలపాడు కాడ శంకుస్థాపన చేసినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఆ ప్రాజెక్ట్ లక్ష్యం ఏంటి? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ, ఈ ముఖ్యమంత్రికి కానీ, వీళ్ళకి ఎవరికైనా కొస ప్రారంభం, ఈ ప్రాజెక్ట్ లక్ష్యం, ఈ ప్రాజెక్ట్ యొక్క లాభాలు ఏమైనా తెలుసా? తెలిస్తే ఏ రకంగా అడుగులు వేయాలి? రిపేరియన్ రైట్స్ గురించి వీళ్ళకి తెలుసా? రిపేరియన్ రైట్స్ ఏం చెప్తున్నారు? నదీ ప్రవాహక ప్రాంతంలో ఉండబడిన వాళ్లకు మొట్టమొదటిగా నీళ్లు అందిన తర్వాతనే మిగతా వాళ్ళకు పోవాల్సినటువంటి పరిస్థితి రిపేరియన్ రైట్స్ చెప్తున్నటువంటి విషయం. మరి వీరు చేస్తున్నది ఏంది? అద్భుతమైనటువంటి ప్రాజెక్టును రూపకల్పన చేసి శంకుస్థాపన చేసినటువంటి KCR గారు అరవై ఐదు టీఎంసీలకు సంబంధించిన నీళ్లకు శంకుస్థాపన చేస్తే జూలూరుపాడు నుంచి జూలూరుపాడు వరకు ఆపి అక్కడి నుంచి చక్కగా ఏన్కూరు సాగర్ కెనాల్లో కలిపినటువంటి ఒక దుస్థితి వచ్చింది. ఆ అప్పటికే కృష్ణా వాటర్ తోటి రెండు పంటల పంటను పండిస్తున్నటువంటి అటువైపు రైతాంగం, సత్తుపల్లి కానీ మధిర కానీ, ఈ ప్రాంత ప్రజలకు మళ్ళా గోదావరి నీళ్ళని తీసుకుపోయి కలపడం వెనకాల ఉద్దేశం ఏంటి? అంత అమాయకంగా ఈ జ ఈ జిల్లా ప్రజలు కానీ రైతాంగం కానీ ఉన్నారా? వాళ్ళు ఏ రకమైనటువంటి మాయమాటలు మోసాలు చేస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారా? పోరాటాల పురిటిగడ్డ కిల్లా ఖమ్మం. మరి మీరు చేస్తున్నది ఏంది? లక్ష్యం ఏంది?
తమ స్వార్థానికి తీసుకెళ్లి కృష్ణా కెనాల్లో కలిపి వాళ్ళ రెండు నియోజకవర్గాలు చూసుకున్న తర్వాత ఆంధ్రకు పంపించే పద్ధతి అసలు దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నాం? నీళ్లు, నిధులు, నియామకాలు కదా. నీళ్లను మళ్ళా తిరిగి ఆంధ్రకే వదిలిపెట్టే పద్ధతిలో మీరు పనిచేస్తే, నియామకాలకు సంబంధించి KCR గారు ఇచ్చిన ఉద్యోగాలను మేము ఇచ్చినట్టుగా డబ్బాలు కొట్టుకుంటా కాలం గడుపుతూ ఒకవైపు ప్రయాణం నడుస్తుంటే, నిధులకు సంబంధించి కమిషన్లతోనే పనులు తప్ప ఇంకోటి కాదన్నట్టుగా చెప్తున్నటువంటి దుస్థితి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో జరుగుతుంటే ఎవరికి మీరు న్యాయం చేస్తా ఉన్నారు, ఎవరికి అన్యాయం చేయడానికి మీరు సంసిద్ధంగా ఉన్నారు ప్రజలకు తెలియదా? మేము అడుగుతున్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా ఈ ప్రజల పట్ల ప్రేమ ఉంటే, శవయాత్ర చేస్తున్న మీరు ఒకవేళ ఆ సందర్భమే వస్తే శవయాత్ర చేయాల్సింది మొట్టమొదటిగా తుమ్మల నాగేశ్వరరావు గారిని. తుమ్మల నాగేశ్వరరావు గారిని మొదటి శవయాత్ర చేయాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని రెండో శవయాత్ర చేయాలి, ఇప్పుడున్న ఈ స్థానిక శాసనసభ్యులు కనకయ్య గారిని మూడో శవయాత్ర చేయాలి. KCR గారిని కాదు శవయాత్ర చేయాల్సింది. ఈ పాపంలో వీళ్ళందరూ భాగం కాదా? ఈ ప్రజలను మభ్యపెడతానికి చక్కెర కత్తెరలాగా గొంతు కోయడానికి వీళ్ళు తిరుగుతున్న ప్రయాణం కరెక్ట్ అని అనిపిస్తున్నదా? KCR గారు ఇంత దృక్పథంతో, మంచి ఉద్దేశంతో ఇచ్చినటువంటి సీతారామ ప్రాజెక్టును KCR గారికి సంబంధమే లేనట్టుగా మాట్లాడుతుంటే అసలు వీళ్ళకైనా కొంచెం ఉన్న విలువలు ఉన్నాయా అని ఈ సందర్భంగా డౌట్ వస్తుంది. KCR గారు చేయించడం కాదు, మీకు మీరుగా తగలబడిపోవాలి ఫస్ట్. ఈ జిల్లాకు తీవ్ర అన్యాయం చేస్తున్న మీరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తున్న మీకు ప్రజలు భవిష్యత్తులో శిక్ష తప్పదు, వేసి తీరుతారు. వాస్తవానికి ఇటువైపు రావాల్సినటువంటి ప్రాజెక్టును రీడిజైన్ పేరు మీద అనుమానించి రోడ్లపాలకు తీసుకోవాల్సినటువంటి నీళ్లను పర్యావరణ అనుమతులు లేదని చెప్పేసి పద్ధతుల్లో మాట్లాడితే మరి మీరు చేసిన ఏ పనికి ఏ పర్యావరణ అనుమతులు ఎంత తీసుకొచ్చారో తెలియదా? అంటే ఇక్కడ మొత్తం కూడా ఈ రైతాంగంలో ప్రధానంగా గిరిజనులు ఉంటారు, బీసీలు ఉంటారు, దళితులు ఉంటారు. వీళ్ళ భూములు బాగు బాగుపడతాయి. ఆ దృక్పథం తప్ప ఇంకోటి ఏమైనా కనబడుతున్నదా? ఇక మనం ముచ్చట వెళ్ళింది బయ్యాలంది గాలది మరీ దారుణం. బయ్యారం పెద్ద చెరువుకు సంబంధించి కాకతీయుల కాలంలో నిర్మాణమైన బయ్యారం చెరువులో ఇప్పటికి కూడా ప్రతి ఏడు అలుగు వస్తుంది, అందరికీ తెలుసు.
అలుగు పోసిన తర్వాత అలుగు గార్ల పెద్ద చెరువు పోతుంది. ఈ అలుగుతోనే గార్ల పెద్ద చెరువు నిండుతుంది. బయ్యారం పెద్ద చెరువు మీద ఉన్న అలుగు వస్తే ఆ అలుగుతోటి గార్ల పెద్ద చెరువు నిండుతుంది. ఆ గార్ల పెద్ద చెరువు కింద ఉన్న పది కుంటాల చెరువులు మొత్తం నిండి అక్కడ రైతాంగానికి ఉపయోగపడుతుంది. ఇక పాకాల నుంచి దేవాలయాల నుంచి తెస్తాం, అటు కలుపుతాం ఇటు కలుపుతాం, ఇవన్నీ పనికి మాలిన మాటలు తీసుకొచ్చి బయ్యారం గార్ల ప్రజలను కూడా పిచ్చోలు చేసే పని ప్రత్యేకంగా పని కట్టుకున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంది? కనకయ్య గారికి కూడా సోయి ఉందో లేదో శాటిలైట్ సర్వే కూడా చేసి గార్లకు సంబంధించిన రైతాంగానికి మొత్తాన్ని ముంచే కార్యక్రమం చేస్తున్నారు. అక్కడి నుంచి పాలేరు తీసుకోపోవడానికి ల్యాండ్ ఇవ్వడానికి ఏమో గార్ల రైతులు కావాలి, ఆ రైతులకు మాత్రం నీటి చుక్క దొరకకుండా పోయే పరిస్థితి వస్తుంది. దాదాపుగా ఇరవై ఒక్క మీటర్ల వెడల్పుతోటి కాలువ తీసే ప్రయత్నం. భూములు మాత్రం గార్ల రైతులది, నీళ్లు మాత్రం పాలేరులో పోయే పరిస్థితి కనబడుతున్నది. దీని మీద మభ్య పెడుతున్నారు. పాకాల నుంచి వస్తుంది, బయ్యారం కలుపుతారు, బయ్యారం నుంచి గార్ల పోతుంది. ఈ పాకాల నుంచి బయ్యారంకి వచ్చేది శాస్త్రీయత ఉన్నదా? ఏ రకంగా చెప్తా ఉన్నారు? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ గాలి మాటలు పక్కన పెట్టి బయ్యారం చెరువును అభివృద్ధి చేస్తే ఇప్పటికే పాయింట్ ఫోర్ పర్సెంట్ టీఎంసీలు ఉన్నటువంటి కెపాసిటీ ఉన్నటువంటి బయ్యారం చెరువులో సిల్టు తీసి దానికి ఒక మూడు రెండు మూడు అడుగులు ఎత్తు పెంచి అద్భుతంగా అభివృద్ధి చేస్తే ఇంకో దాదాపు ఒక టీఎంసీ వరకు నీళ్లు వచ్చే అవకాశం, నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడి నుంచో తీసుకొచ్చే ప్రాజెక్టు కలిపి ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని అందరినీ మభ్యపెట్టే పని చేస్తున్నారు. ఇది దుర్మార్గం. ఇది రైతులకు తెలవాలనే మా పార్టీ నాయకత్వాన్ని నేను కోరుతా ఉన్నా. స్థానిక ఎన్నికల్లో KCR గారు రోళ్లపాడులో కొబ్బరికాయ కొట్టిరు. ఆయన రెండు వేల పదహారులో కొబ్బరికాయ కొడితే ఇప్పటిదాకా ప్రాజెక్ట్ రాలేదు. కావాలని డైవర్షన్ చేసిరు, కావాలని KCR గారికి ఇష్టం లేదు, అందుకని ఇల్లందు నియోజకవర్గానికి నీళ్లు తాపేయలేదని ఒక ప్రాపగండను తీసుకోబోతున్నారు. ఆ శివయాత్ర చేసిన నాయకులు ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. ఇప్పుడున్న ఇద్దరు మంత్రులు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళు ఏం ఏం చేస్తా ఉన్నారు? ఆ రోజు ఏం చేసినారు?
వాళ్ళు పెత్తనం ఇస్తే వాళ్ళ స్వార్థాన్ని వాడుకొని ఏజెన్సీ బిడ్డలకు నోరు కొట్టి ఈ ప్రాంత వాసులకు శాశ్వతంగా నీళ్లు రాకుండా చేసే పెద్ద కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రకు దోషులు ఖచ్చితంగా ఈ ముగ్గురు అనే విషయాన్ని మీ సందర్భంగా చెప్పక తప్పదు. ఈ విషయం ప్రజలకు తెలవాలి, రైతులకు తెలవాలి. ఈ మాట్లాడతారు, ఒక్కొక్కరు మాట్లాడతారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఏ మీటింగ్ పెట్టామన్నారు, కరిగే మీటింగ్ వస్తే చర్చలకు రండి నేను ఇది చేసిన అంటాడు. మొన్న సూర్యాపేట తుంగతుర్తి మీటింగ్ పెడితే నేను ఇది చేసిన చర్చలకు రండి అంటాడు. మరి ఈయన చర్చలకు పిలుస్తున్నాం కానీ మా కేటీఆర్ గారు మేము అందరం పోయి చర్చలకు కూర్చున్నామంటే ఢిల్లీ చెప్తాడు ఈయన. మరి చర్చలు పిలుచుకునేందుకు, తప్పించుకొని పారిపోయేందుకు? వీళ్లకు తలా తోక ఏం తెలవకుండా, ప్రాథమికంగా అవగాహన లేకుండా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల మధ్యన పంచాయతీ పెడతానికి, రైతాంగం మధ్యన పంచాయతీ పెడతానికి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర ఒక భయంకరమైనటువంటి కుట్రకు దారి తీయబోతున్నది. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మొన్న కార్యక్రమం తీసుకున్నాం, ఎన్నికల కోసం మాట్లాడి ఓట్లు తీసుకొని పోదామనే పద్ధతుల్లో అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా గట్టిగా నిలదీస్తాం, ప్రజల్ని చైతన్యవంతులం చేస్తాం, రైతులను జాగృతం చేస్తాం. జాగ జూలూరుపాడు నుంచి రావాల్సినటువంటి నీళ్లను కెనాలకు తరలి తరలించుకోబోతున్న నాయకుల కుట్రలను బహిర్గతం చేస్తాం. అవసరమైతే మళ్ళా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుంటాం పార్టీగా. ఇది పార్టీ నాయకత్వాన్ని కూడా మేము తీసుకోబోతాం. ఇక్కడ రైతాంగ సమస్యలు, మూడో పంటకు స్థిరీకరణ కోసం తీసుకోబోతున్న నీళ్లు, ఇక్కడ ఒక పంట కూడా లేకుండా గతి గతి లేకుండా నీళ్లను తిరిగి తీసుకురావాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఈరోజు పార్టీ నాయకత్వాన్ని జాగృతం చేసి గ్రామం గ్రామం తిరిగి ఈ గ్రామంలో ఉండబడినటువంటి రైతులను సమాయత్తం చేసి మనకు జరుగుతున్న అన్యాయాల మీద చేస్తున్న మోసాల నాయకులను ఎండగట్టే పనిలో మా నాయకత్వం ఉండాలని ఇంకొక విషయాన్ని చెప్పదలుచుకున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడం కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ ఇష్టం లేదు. అది రేవంత్ రెడ్డి ఒకటే కాదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు చూడండి మీరు, రెండు వేల పదకొండు ఎన్నికలు అయిపోతే సర్పంచ్ ఎన్నికలు రెండు వేల పన్నెండు చివరిలో పెట్టాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలసీ స్థానిక సంస్థలను నిర్వీర్యం చేయడం. స్వపరిపాలన అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే నేరుగా వాళ్ళ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఉంటాడు, వాళ్ళ దందాగిరి తెలవాలి, పోలీసులు వాళ్ళ ఊడిగం చేయాలి, వాళ్ళ సెటిల్మెంట్లకు అడ్డాగా ఉన్నారు తప్ప స్థానిక సమస్యలు గ్రామ అభివృద్ధి మీద ఒక్క శాతం అంటే ఒక్క శాతం వాళ్ళ చిత్తశుద్ధి ఉండదు, జరగదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట? ఇందాకనే మా అన్న చెప్పినాడు, ఈశ్వరయ్య చెప్పిన మాట, ఫార్టీ టూ పర్సెంట్ ఆర్డినెన్స్ చేస్తే ఇది ఉండదు అని. అది తెలుసు వాళ్ళకు కూడా, ఉండకూడదు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగకూడదని ఆర్డినెన్స్ అనే మాట ముందుకు తెచ్చిండు. దీంట్లో ఎవరికి అర్థం కాకుండా ఏం లేదు, పిచ్చోళ్ళేం కాదు. ఈ ఉద్దేశం ఏంది? గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగకూడదు, జరిగితే కురు కాల్చి వాత పెట్టే పరిస్థితి ఉన్నది కింద. అంతా అందరు KCR KCR అనే పరిస్థితి వచ్చింది. ఈయన చెప్పిన మాటలకు, ఈయన ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలకు ఒక్కటి ఒకటి కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలు పోతే కొడతారు, బట్టలు కూడా తీసి కొడతా అని అంటారు కదా, ఈయన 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 పార్టీ కార్యకర్తలు బట్టలు కూడా తీసి కొట్టే పరిస్థితి ఉన్నది. అందుకనే ఎన్నికలు పెట్టడం ఆయనకి ఇష్టం ఉండదు. స్థానిక ఎన్నికలు, స్థానిక స్వపరిపాలన అనేది వారికి అసలే ఇష్టం ఉండదు. ఇది దీనికి వ్యతిరేకం, ఇది సుపరిపాలనకు వ్యతిరేకం. ఎందుకంటే ఒక కుర్చీలో ఎమ్మెల్యే కుర్చీ ఉన్నది నియోజకవర్గంలో, ఏదో క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ కార్యాలయం సర్పంచ్ ఉంటుంది, కుర్చీ ఉంటుంది, ఆ కుర్చీలో సర్పంచే కూర్చోవాలి. అది ఎవరు రైట్? బీసీలకు నలభై రెండు శాతం మీద పంచాయతీ ఉందనుకో, మరి ఏజెన్సీలో మొత్తం మన పీసా చట్టం మీద ఏజెన్సీలో మొత్తం ఎన్నికలు జరగాలి కదా, ఏజెన్సీ గ్రామాల్లో ఎన్నికలు జరగాలి కదా. ఇక్కడైతే ఫార్టీ టూ పర్సెంట్ బీసీకి లేదు కదా, ఇప్పుడు లేదు కదా. లాజిక్గా కాదని మీరు ఆలోచించండి. టెక్నికల్ పాయింట్ ఎలా ఉన్నారు? పీసా చట్టం మీద ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎందుకు పెట్టలే? గిరిజనులకు ఏదైనా జబ్బు వచ్చి అక్కడ అభివృద్ధి ప్రగతిస్తే మృగాలు తీసే పరిస్థితి లేదు, పరిపాలన మొత్తం గాలికి వదిలేసినారు. ఏం చేస్తున్నారంటే ఒకవైపు ఏమో అప్పు ఇవ్వలేదు, దొంగలు చూసినట్టు చూస్తుండు, నాకు అప్పు ఇవ్వలేదని ఒకవైపు మాట్లాడుతుంది. ఇంకొకవైపు ఏమో ఈయన సంవత్సరంలోనే లక్ష అరవై వేల కోట్ల అప్పు తెచ్చుకొచ్చిండు. మరి అప్పు ఇయ్యలో లక్ష అరవై వేల కోట్లు ఎటు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి. ఇంకా డబ్బులు తెచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా? గ్రామ పంచాయతీ ఎన్నికలు పెండింగ్ పెట్టి ఈ శ్మశాన వాటికలకు KCR గారు కేటాయించిన భూములు, ప్రకృతి వనానికి కేటాయించిన KCR గారు కేటాయించిన భూములు, ఈ భూముల మీద మొత్తం ప్రభుత్వ పరం తీసుకొని తాకట్టు పెట్టి మళ్ళీ డబ్బులు తీసుకోవాలని కుట్ర చేస్తున్నాడు ఈ ప్రభుత్వం. అంటే గ్రామ పంచాయతీ మొత్తాన్ని తాకట్టు పెట్టే పని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. దానికోసమే స్థానిక ఎన్నికలు పెట్టారనేది చాలా స్పష్టంగా తను చెప్పకనే చెప్పింది.
ఉన్నదంతా దోచేద్దాం, ఉంటే అమ్మేద్దాం, ఉన్నదంతా దోచేద్దాం. ఇక నడవ బిడ్డ, ఈ తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా నిలదీస్తాం, అడుగడుగున అడ్డుకుంటాం. మరీ ముఖ్యంగా ఇల్లందు నియోజకవర్గంలో మాకు రావాల్సిన వాటా సీతారామ ప్రాజెక్ట్ సంబంధించిన నీళ్లను రోలపాడు నుంచి రోపేడు మీదుగా బయ్యారం చెరువు కలిపితే సస్యశ్యామలమవుతుంది ఈ నియోజకవర్గం మొత్తం. దీన్ని సాధించుకుని తీరుతాం, ఎంట పెడతాం, కార్యాచరణ తీసుకుంటాం. అవసరమైతే ఆమరణ నిరాహార కూర్చోడానికి కూడా సిద్ధమవుతామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇది నడవది. మీ పోలీసు వాళ్ళు ఎంత కట్టడి చేస్తారో, మీ ప్రభుత్వం మీ రాజ్యం ఎంత నిర్బంధిస్తారో, ఎంత ఆడతారో అది కూడా చూస్తాం. మీరు బయ్యారం గార్లను మోసం చేసి పాలేరు తీసుకోవడానికి పొంగులేటి చేస్తున్న కుట్ర, ఆ కుట్రను కూడా త్వరలోనే బయ్యారం గార్ల మొత్తం తిరిగి అక్కడ కూడా మేము వారి కుట్రలను బహిర్గతం చేస్తాం. ఏది ఏమైనా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానించి ఈ జిల్లా మంత్రులు ముగ్గురు కూడా ఈ జిల్లా ప్రజలను నిర్మూలమానంగా మోసం చేస్తున్నారు, అమ్మేస్తున్నారు. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారైతే తీయటి మాటలు మాట్లాడి గొంతు కోసే రకంగా మాట్లాడతాడు. ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారి కింద నోరు మీద పెట్టకుండా ఉన్నందుకు, కనకయ్య గారు ఎమ్మెల్యేగా నోరు మీద పెట్టకుండా ఉన్నందుకు ఆ నీళ్లు అడిగిపోయినాయి. ఇవాళ పొంగులేటి కింద నోరు మీద పెట్టకుండా ఉన్నందుకు ఈయన కూడా షార్ట్ సర్వే చేసుకుని బయ్యారం గారాలకు సంబంధించిన నీళ్లు పాలన తీసుకోపోయే కుట్ర చేస్తున్నాడు. ఎంత దుర్మార్గం ఎడిపోతున్నది అంటే ఈ ఇల్లందు నియోజకవర్గానికి సంబంధించిన రైతాంగం ఎడనపోయి, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన రెండు మండలాల రైతాంగం ఎడనపోయి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన రైతాంగం ఎడనపోయి, మనం మాత్రం నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి, పైరులు చేసుకోవాలి, తమ్ముడు సంపాదించాలి, భార్యలు సంపాదించాలి, మామలు సంపాదించుకోవాలి. మనం మాత్రం బ్రహ్మాండంగా సంపాదించుకోవాలి, ప్రజల సొమ్ము తినాలి, ప్రజలు మాత్రం సున్నా పెట్టాలి. ఉండదు బిడ్డ. ఇక ఇక రాసుకోవాలి ఇప్పటి నుంచి. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇంకో ఎత్తు నడుస్తుంది పోరాటం. ఏం వదిలిపెట్టే ముచ్చటే లేదు. ఎంత దూరమైన పోవడానికి పోతాం. కేసులు కొత్త ఏం కావు మా మీద. మీ ముఖ్యమంత్రి లాల్ దర్శనాలు ఎలక్షన్ల ఇష్యూనే గడగడలు ఆడించడం పెద్ద ఇష్యూ కూడా కాదు. నా ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు నీళ్లు అందించే దాంట్లో గంజ పెట్టుకొని మొత్తం ఈ ప్రజానీకానికి చైతన్యం చేసే దాంట్లో వీరందరితో పాటు నేను కూడా భుజం మొత్తానికి ఇక్కడ వారికి మద్దతుగా భాషగా ఉండడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. మీరందరూ దీనికి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.